నాంపల్లి మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాధ్వర్యంలో నిర్వహిస్తున్న ధాన్య కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రజాపాలనలో ప్రతి ఒక్కరికి నాణ్యమైన ఆహార భద్రత కల్పించాలనే ప్రజా ప్రజాప్రభుత్వం చేపట్టిన సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని నాంపల్లి మండల కేంద్రంలో ప్రారంభించిన మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్వయంగా సన్న బియ్యాన్ని పరిశీలించి లబ్దిదారులకు అందజేసిన ఎమ్మెల్యే అనంతరం పలువురికి ముఖ్యమంత్రి సహాయ నిధుల చెక్కులను అందజేశారు பதி காரமோட்ட மூடு வந்தது மொத்தம் மூணு எண்பது கார்டு तो किढ्ग, इसहान पाझम, आ MRS UP. अब चल कामसरोगिक उमीार्णाल, च्छीय से endorsed पालवर्ण, इसनaciones zostate are चाहर�gedा, जहाए। सर्कालवर्ण, श��ानान LuftG rescate the appetizer панч ਮੇਰੇ ਰੰਗੇ ਜ਼ਰੂਰੀ ਰੰਗੇ ਆਪਾਂ ਨੂੰ ਧੰਨਵਾਦ ਹਾਂ ਰਾਈਟ ਮੇਰੇ ਰੰਗੇ ਆਉਣ ਬੁਲਵਟਾ ਡਾਇਰੈਕਟਰ ਮੇਰੇ ਕੋਲ ਬੰਦ ਲਾ ਰੰਗੇ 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 ਸਰ ਪੱਕਾ ਮੇਰੇ ਰੰਗੇ ਬਾਅਦ ਅੰਦਰ ਬੈਕ ਅੰਦਰ ਬੈਕ ਉਸ ਅੰਦਰ ਬੈਕ ਉਸ ਬਈਆ ਓਕੇ ਸਰ ਬੁੜਾ ਕੁੰਨਾ ਨਾ ਮੇਰੇ ਰੰਗੇ ਉਹ ਐਵਰੇਜ ਮਾ ਇਟ ਆਵੇ ਰੰਗੇ

जिम्कि <laughs> <अर देखे। laughs> <asonOkay>, <yani>, మధ్య ధర

आगी आगी ये पकड़ ना तो बैठ कर रहना बैठ कर रहे हो ना सासर जो है तो आगी आगी तो तो ना आज बात को आम आदमी ओके ओके रेडी ओके లు ఈ పేపర్లో టీవీలలో కూడా వచ్చింది నా మా నాంపల్లి మండలంలో కొద్దిగా ఇద్దరు ముగ్గురు ఇక్కడ యువకులు కొందరు కలిసి కల్తీ మా మాద్యం వాళ్ళు బెల్ట్ షాప్ల స్టార్ట్ చేస్తున్నాను నేను ఎస్పీ గారితో పోలీసులతో మాట్లాడిన వెంటనే తెలుసుకునే వెంటనే ఏది ఏమైనా కానీ మునుగోడు నియోజకవర్గంలో ల్యాండ్ ఆర్డర్ విషయంలో కానీ బెల్ట్ షాప్ల విషయంలో కానీ డ్రగ్స్ విషయంలో కానీ చాలా కఠినంగా ఉంటాం ఇక్కడ ఎవ్వరు కూడా గతంలో మాదిరిగా ఇష్టం వచ్చినట్టు ఇష్టాన్నిగా ప్రవర్తిస్తామంటే రౌడీ యూజన్ చేస్తాం గుండా యూజం చేస్తాం బెడ్ షాప్లు అమ్ముతాం లేదంటే మేము చెర్లలోకి వెళ్ళి మట్టి మట్టి తీసుకొని పోయి మేము రోడ్లన్నీ ఖరాబ్ చేస్తాం రౌ ఇవన్నీ కుదరవు మీరు అబ్జర్వ్ చేస్తేనే గత పదిహేను నెలలుగా మేము ఎట్లా స్టిచ్చుకుంటున్నాము ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ లా అండ్ ఆర్డర్ విషయంలో పోలీసులు కఠినంగా ఉంటారు మామూలుగా పోలీసులు ఫ్రెండ్లీ పోలీసే కానీ తప్పు చేసిన అందరూ వాళ్ళు ఫ్రెండ్లీ పోలీస్ కాదు వాళ్ళు తప్పు చేసిన వాళ్ళ విషయం వల్ల కఠినంగా ఉంటాం వ్యవహరిస్తాం అందుకని ఇప్పుడు ఈ కల్తీ మద్యం విషయంలో కూడా నేను ఎస్పీ గారితో పొద్దున మాట్లాడినా రోజు మాట్లాడుతున్నా సీఐలకు ఎస్ఐలకు అందరితో మాట్లాడుతున్నా తీవ్రంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం మామూలుగా ఉండదు ఎవ్వరు కూడా కల్తీ విషయంలో ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన విషయం కల్తీ మద్యం అంటే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది ఇక్కడ బైన్ షాప్లలో కొనుగోలు దాడాల్సిందే కానీ ఇల్లీగల్గా లిక్కర్ అమ్మే లిక్కర్ అమ్మనిచ్చే ప్రసిద్ధి పరిస్థితి ఉండదు ఇల్లీగల్గా ఎవరు కూడా లిక్కర్ అమ్మతా తెలియదు దొంగసారా కానీ లిక్కర్ కానీ అటువంటి పర్మిట్ చేయం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకోవడానికి ఉదాహరణ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుపేదలకు గతంలో ఇచ్చిన బియ్యం వాళ్ళు తినేదండకు మంచిగా లేదని చెప్పేసి ఆలోచన చేసి పెద్ద ఎత్తున రేషన్ డీజర్ల ద్వారా సివిల్ సప్లై మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సన్న కార్యక్రమం రాష్ట్రంలో పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది నిజంగా ఇది పేదల కోసం చాలా ఒక విప్లవాత్మకంగా తీసుకున్న నిర్ణయం ప్రభుత్వం ఎంతో ఆలోచన చేసి సన్నోట్లు పండించే వాళ్ళకు కూడా మద్దతు ధర ఇచ్చేయడం ఇస్తుంది కూడా ముందుకొచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ మనం ఈ సన్నోట్లని రైతులకు మద్దతు ధర ఇచ్చి కొనుక్కొని మిల్లర్ల ద్వారా అవి పట్టించి రేషన్ డీలర్ల ద్వారా మనం రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేదలకు ఆదుకునే ఉద్దేశంతో వాళ్ళకి ఎక్కడా కూడా వాళ్ళకు ఆహారానికి కొరత రావద్దు ఆకలితో ఎవరు పడుకోవద్దు ఏ కష్టం వచ్చినా ఏదొచ్చినా వాళ్లకు ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి నిర్ణయం తీసుకొని తప్పకుండా వాళ్లకు కడుపు నిండా అన్నం పెట్టాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది తప్పకుండా రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ ఇది ప్రజా పాలన వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుంది అందులో భాగంగానే ఇది ఈరోజు సన్నబ్యం కూడా ఇస్తుంది నిజంగా చెప్పాలంటే ఈరోజు అందరు పేదల ముఖంలో చూస్తే సంతోషం కనబడుతుంది ఎందుకంటే అంత ముందుకు అమ్ముకునే వాళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కూడా కొత్త రేషన్ కార్డే ఇవ్వలేదు కొత్త రేషన్ కార్డు ఇప్పుడు మేము కొత్తగా రేషన్ కార్డులు కూడా అందరికీ రేషన్ కార్డు అర్హులైన ప్రతి ఒక్కరు కూడా అబౌవ్ పవర్టీ లైన్ ఒక రేషన్ కార్డు మళ్ళీ బిలో పవర్టీ లైన్ బీపీఎల్ ఒక రేషన్ కార్డు అంటే పేదోళ్ళ కోసం సపరేట్గా రేషన్ బియ్యం కానీ ఆరోగ్యశ్రీ కానీ అన్ని కావాలంటే వాళ్ళకి వైట్ రేషన్ కార్డు అదేవిధంగా విధంగా మూడు రంగంలో ఇస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించింది కాబట్టి పేదల కోసం ప్రభుత్వము తప్పకుండా బియ్యంతో పాటు ఇంకా కనీసంగా మిఠాయి కూడా పప్పులు దినుసులు కూడా చే తక్కువ ధరకు లేదంటే ఉచితంగా ఇవ్వాలని ఆలోచన కూడా చేస్తుంది ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా ఆకలితో పడిపోవద్దు అన్నం పెట్టేటట్టు మనం ప్రభుత్వం ప్రణాళిక తయారు చేస్తుంది కాబట్టి నిజంగా ఈ రోజు చాలా సంతోషకరం నాంపల్లి మండలం హెడ్ ఈ పేద ప్రజలకు ఈ సన్నభ్యం కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అధికారులకు నాయకులకు కార్యకర్తలకు ప్రజానికైనా అందరూ కూడా నా హృదయపూర్వక